ఆప్కోస్ రద్దు చేస్తే మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈరోజు A P municipal workers federation C I T U ఆధ్వర్యంలో అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయం వద్ద ర్యాలీ ధర్నా నిర్వహించారు. మున్సిపల్ రాష్ట్రంలోనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆప్కోస్ తొలగించి ప్రైవేట్ ఏజెన్సీలకు అధికారం ఇవ్వాలనే ప్రయత్నాలను విరమించుకొని మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ A P municipal workers and employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపుమేరకు అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రైవేట్ ఏజెన్సీలు వద్దు, పర్మినెంట్ చేయాలని, సమ్మె కాలపు ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా రిటైర్మెంట్ చేయవద్దని, పదవి విరమణ వయసు అరవై రెండుకు పెంచాలి, గ్రాట్యుటీ చెల్లించాలి అటు కార్మికులకు నినాదించారు. ఈ సందర్భంగా సిఐటియు అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ శంకర్ రావు గారు పాల్గొని కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు.
చలో విజయవాడ ప్రోగ్రాం పెట్టాం ఐదో తారీఖున గత నెలలోనే.
మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
మనం ఎక్కడి నుంచి పోలేదు.
కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
ఇది విశాఖపట్నంలో మన కాంట్రాక్ట్లు అవుతున్నాయి కార్యక్రమాలు.
మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
మరి మనం చేయాల్సిన పరిస్థితి ఏది?
ఆప్కాస్ రద్దు ఆలోచన విరమించాలి.
ఎవరున్నాను అందరం ఒక మాట అనుకోని పది గంటలు అంటే పది గంటలు వంద మంది ఇక్కడ చేరుకో.
ఆప్కాస్ రద్దు ఆలోచన విరమించాలి. ఆప్కాస్ రద్దు చేసే ఆలోచన విరమించాలి. అందరినీ పర్మనెంట్ చేయాలి. అందరినీ పర్మనెంట్ చేయాలి. అందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ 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 పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సిఐటి అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు మున్సిపల్ కార్మికులు ఆప్కాస్ రద్దు చేయొద్దని చెప్పేసి ధర్నా చేస్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు థర్డ్ పార్టీ కాంట్రాక్టులను రద్దు చేసి ఆప్కాస్ అనే వ్యవస్థను తీసుకొచ్చి కార్మికులకి కొంత భరోసా కల్పించారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉన్న భరోసాను కూడా ఎగ్గొట్టేటట్టు ఈ రోజు చేస్తా ఉంది. ఆప్కాస్ రద్దు చేసి థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పేసి చేస్తా ఉన్నారు. దీంట్లో ఒక మంత్రి గారి కుమార్తె పేరు మీద ఈ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. దీనికి పదిహేను వందల కోట్ల రూపాయలు వాళ్ళకి లబ్ధి చేకూర్చేటట్టు ఈ కాంట్రాక్ట్ వ్యవహారం అనేది ఉంది. దీనివలన భవిష్యత్తులో కార్మికులకి జీతాలు సక్రమంగా రావు, పిఎఫ్ ఈఎస్ఐ అనే అనేక సమస్యలు అనేవి ఉంటాయి. కాబట్టి ఆప్కాస్ రద్దు చేసే ఆలోచనని విరమించుకోకపోతే తెలుగుదేశం ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే అనకాపల్లి పట్టణం జనాభా సంఖ్య విపరీతంగా పెరిగింది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సిబ్బంది లేరు. కార్మికులు పనులు విపరీతంగా భారం పడుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా దీన్ని పెంచాలని చెప్పేసి మేము ఆప్కాస్ను రద్దు చేయాలని ఒక ఆలోచన ఉంటే అందరినీ పర్మనెంట్ చేయాలి. ఈరోజు మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్నారు. సమానంగా పనిచేస్తున్నప్పుడు సమానమైన వేతనం ఇవ్వాలి, నువ్వు పర్మనెంట్ చేయాలి. కాబట్టి వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. మంత్రి గారి ఇంటికి రాయబారాన్ని కూడా మేము తీసుకెళ్లే పరిస్థితులు అనేవి ఉన్నాయి. ఆప్కాస్ ఏ రోజైతే రద్దు చేస్తానని ప్రకటిస్తే ఆ రోజే కూడా సమ్మెలో కూడా పోవడానికి కూడా వెనకాడమని చెప్పేసి తెలియజేస్తాం.
మున్సిపల్ వర్కర్స్ అనకాపల్లి జోన్ గౌరవ అధ్యక్షులు. ఈ రోజు ఏ ప్రభుత్వాలైనా ముందుకెళ్లవలసిన బాధ్యత ఉన్నది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వెనక్కి వెళ్తామని చెప్తున్నది. ఎన్నికల్లో ఒకటి చెప్పారు, కార్మికులందరూ అప్పుడు సమ్మెకెళ్లారు. ఆ టెంట్లోకి ఈ రోజు తెలుగుదేశం కూటమి నాయకులు వచ్చి మున్సిపల్ కార్మికులకి అన్యాయం జరిగిపోతుంది, మేము వస్తే న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మున్సిపల్ కార్మికులు కానీ మిగతా వర్కర్లు కానీ అందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఈ రోజు సంవత్సరం తిరగకుండానే ఈ రోజు మున్సిపల్ కార్మికుల్ని మీకుండే గవర్నమెంట్ సంస్థలు తీసేసి ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడం కోసం, ప్రైవేట్ వ్యక్తుల కోసం లాభం చేకూర్చడం కోసం ఈ రోజు వాళ్ళకి ఇస్తామని చెప్తా ఉంది. ఆప్కాబ్ లో ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర నూటికి ఒక రూపాయి మాత్రమే వసూలు చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు ప్రైవేట్ కి నాలుగు రూపాయలు వసూలు చేస్తాం, మొత్తం మిమ్మల్ని దోచుకుంటాం అని ఈ రోజు పద్ధతులు ఈ రోజు ప్రభుత్వం ఉన్నది. ఇది సరైనది కాదు. సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకొని కార్మికులు జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు. గత ప్రభుత్వం లాగే జరుగుతుంది. కనుక ఒక వ్యవస్థ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఉండాలి, ప్రైవేటులు కాదు. ఈ రోజు గవర్నమెంట్ నడపాల్సిన బాధ్యతని ప్రైవేటులు చేస్తా ఉన్నది. ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు, మున్సిపల్ కార్మికులు చాలా చేస్తున్నారు, ఈ పని మేము ఎవరూ చేయలేము, ఎంత కష్టమైన దుర్భరమైన పని చేస్తా ఉన్నారని. అటువంటి కార్మికులకి ఈ రోజు అన్యాయం చేయాలని తలుచుకుంటే మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో గొంతెత్తేది మున్సిపల్ కార్మికులు. భవిష్యత్తులో మిగతా కార్మికులందరినీ కూడా ర్యాలీ చేసి మున్సిపల్ కార్మికులుగా ర్యాలీగా ఉండి చేస్తా ఉన్నాం. ఇంకా చాలా మంది ఉన్నారు క్యాబుల్లో కానీ ఇతరుల్లో కానీ, వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఆప్కాబులు సెటిల్మెంట్ కానీ ఆప్కాబ్ వాళ్ళు మొత్తం తీసేసి ఈ రోజు ప్రైవేట్కి ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏంటి మీకు అంత ఇంట్రెస్ట్? కనీసం కమిషన్ కోసం కక్కుర్తి పడితే అధికారులకు గాని ప్రభుత్వానికి ఊరుకునేది లేని హెచ్చరిస్తూ ఇప్పటికైనా ఆప్కాబ్ని వేతనాలు పెంచాలి. అదే విధంగా పర్మనెంట్ చేయండి. మీకు దమ్ముంటే మీరేం పెడతారు కాదు, పర్మనెంట్ చేయి అంతే తప్ప నువ్వు దీన్ని తీసేసి మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తూ అంటే ఊరుకునేది లేదు. మొత్తం ఎక్కడికక్కడ గత సమ్మె కాలంలో కూడా మొత్తం చెత్త అంతా ఉండిపోయింది. అదే విధంగా ఈ రోజు మొత్తం ఉండిపోతే ప్రజానీకం అందరూ మీ మీద తిరగబడే రోజులు వస్తే కనుక గుర్తెరిగి ఇప్పటికైనా కార్మికులు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.